మా యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీతో జీవించాలని ఒక ఆశయ, నిరంతరము నీతో కూడా ఉండాలని అందుకొరకు మమ్మల్ని సిద్ధపరుస్తున్న దేవా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృతజ్ఞతతో స్తుతిద్దాం, కృతజ్ఞతతో స్తుతిద్దాం. యేసయ్య మమ్మల్ని సిద్ధపరుస్తున్నారు, నిరంతరం నీతో కూడా ఉండాలని, నీతో కూడా జీవించుట కొరకు పరిశుద్ధాత్మ వరములతో అలంకరించి సిద్ధపరుస్తున్నారు. ఓ గ్లోరీ, గ్లోరీ, స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ పునరుత్థానపు ఆరాధనలోనైనా నీ వైపు చేతులెత్తి కృపనిచ్చారు. నీ వైపు చేతులెత్తి నిన్ను ఆరాధించే కృపనిచ్చారయ్యా, స్తోత్రం. మీ ప్రేమ కొరకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధాత్మదేవానికే స్తోత్రం. మా స్తుతులను అంగీకరించండి, నీ నామానికి మహిమ తెచ్చుకునండి. మా మధ్యలో సంచరిస్తున్నందుకు స్తోత్రం ప్రభువా, మా మధ్యలో సంచరిస్తున్నందుకు స్తోత్రం. నీ నామానికి ఘనత, నీ నామానికి మహిమ, నీ నామానికి ప్రభావము ఎల్ల వేళలా చెల్లునుగాక, ఎల్ల వేళలా చెల్లునుగాక. మహిమ ఘనత ప్రభావాలు నీ నామమునికే చెల్లునుగాక. మా స్తుతులను అంగీకరించండి, కృపచేత బలపరచండి. నీ సన్నిధిలో నిలుచు భాగ్యాన్ని ఇచ్చారు, స్తోత్రం.
నిన్ను స్తుతించే కృపనిచ్చారు, వందనాలు. నీ మాటలు వినగలిగే కృప దయచేయండి, నీ మాటలు వినగలిగే కృప దయచేయండి ప్రభువా. మమ్మల్ని సిద్ధపరచండి, మమ్మల్ని సిద్ధపరచండి. అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాతో మాట్లాడండి అయ్యా, నీ రాకడ కొరకు నన్ను సిద్ధపరచండి అయ్యా, నీ రాకడ కొరకు నన్ను సిద్ధపరచండి, నీ ఆత్మవరముల చేత నన్ను అలంకరించండి అయ్యా అంటూ, యేసయ్యా నీ కృప నా మీద ఉంచయ్యా అంటూ ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఎంతవరకు మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి మా మధ్యలో ఉన్నందుకు స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ మీ సంచారాన్ని మా మధ్యలో ఉంచినందుకు స్తోత్రం. స్తుతులను అంగీకరించండి. నీ బిడ్డలందరినీ మీరు దర్శిస్తున్న విధానం బట్టి స్తోత్రం. ప్రభువా నీ సేవకుని ద్వారా మాతో మాట్లాడండి, నీ మాటలను మాకు వినిపింపచేయండి, దీవెనకరంగా మలచండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
వందన వచనాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు, మీ అందరికీ శుభాలు కలుగునుగాక. గట్టిగా చెప్పండి ఆమేనని. ఆమేన్. మనం ఒక వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. వెంబడించుట, వెంబడించాలి. నమ్మకంగా దేవుని సన్నిధిని వెంబడించాలి, దైవజనుణ్ణి వెంబడించాలి, మందసాన్ని వెంబడించాలి. ఇట్లా మనం నమ్మకంగా ప్రభుని వెంబడించవలసిన వారమై ఉన్నాము. ఎలా వెంబడించాలి అంటే మనల్ని మనము ఉపేక్షించుకుని మన సిలువనెత్తుకొని ప్రభుని మనం వెంబడించాలి అంటూ గత వారంలో మనం ధ్యానం చేస్తాం. ప్రభుని వెంబడించవలసిన వారమై మనం ఉన్నాం. ఇలాగున మనము ప్రభుని నమ్మకంగా వెంబడించగలిగితే, నమ్మకంగా ప్రభుని వెంబడించే వారిగా మనం ఉండగలిగితే ఒక ఫలితాన్ని నేను ఎదుట ఉంచుతాను. అదొక శ్రేష్టమైన ఫలాన్ని మనకు ఇస్తుంది. అదేంటో ఒక్కసారి చూడండి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 27, 28 వచనాలు గనక మీరు చూస్తే అక్కడ రాసి ఉంటుంది.
మత్తయి సువార్త 19వ అధ్యాయము 27, 28 వచనాలు.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి
పేతురు అంటున్నాడు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించాము కనుక
నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా,
మాకేమి దొరుకును అని ఆయనను అడిగారు. విన్నారా? మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే దాని ఫలితాన్ని ఆశిస్తూ ఉంటాం.
యేసు వారితో ఇట్లనెను.
ఒక పని చేసామంటే దానికి ఫలితం దక్కాలిగా. ఫలితం లేకుండా ఏ పని చేస్తాం? చేసిన దాన్ని బట్టి ఫలితం ఉండాలి, ప్రయోజనం ఉండాలి. ప్రయోజనం లేకుండా అసలేమీ లేదు. క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయము ఉండదు, తీరిక ఉండదు. తాన్ని విడిచిపెట్టి మేము వచ్చి నిన్ను వెంబడిస్తున్నాంగా. సమస్తాన్ని విడిచిపెట్టి మేము వచ్చి నిన్ను వెంబడిస్తున్నాంగా. నిజమే, ఆయన శిష్యుల్నే కనుక మనం చూస్తే కొంతమంది తమ దోణిలను పడవలను విడిచిపెట్టేశారు, తమ వృత్తిని విడిచిపెట్టి వచ్చేసారు. వాళ్ళు జాలర్లు, చేపలు పట్టేవాళ్ళు జాలర్లు. జాలర్లు అంటే మన దగ్గర ఎక్కడెక్కడ కనపడే జాలర్ల వంటి వాళ్ళు కాదు, అలా అనుకునేరు. మన దగ్గర ఉన్నటువంటి చేపలు పట్టే వాళ్ళు ఎలా అంటే వాళ్ళు నేను చెప్తా వినండి. గేలం పట్టుకొని, ఏంటిది గేలాలు పట్టుకొని గేలం వేసి ఆ గేలానికి ఏమో ఒక ఎర్రని ఏదన్నా పెట్టి ఓ గంట సేపు ఎదురు చూస్తే ఒక చేప పడిద్ది. ఈ పూట కూరకొస్తే చాలు అన్నట్టు, ఈ పూట కూలికొస్తే చాలు, ఈ పూట కూలి చిన్న వల ఒకటి తీసుకొని చెరువుకి వెళ్ళి ఒక 5 6 కాస్త పెద్ద చేపలు పడితే ఈ పూట కూరకు వచ్చినాయి, ఈ పూట కూలికి వచ్చినాయి, కూలి వచ్చి చాలే అని తృప్తి పడే అంటూ అడిగాం. అతను అన్నాడు, ఒక్కసారి వెళ్ళొస్తే 2-3 లక్షలు వస్తాయి అంట. ఎంత? ఒక్కసారి వేటకి వెళ్ళొస్తే 2-3 లక్షలు వస్తాయి.
నోరు ఎల్లబెట్టాము మేము. 2-3 లక్షలు అంటే మామూలు విషయమా? ఈ ఒక్కసారి కనుక వెళ్ళొస్తే నెలకోసారి చాలిక కదా. 2-3 లక్షలు ఒక్కసారి వెళ్ళొస్తే. మరి దీన్ని బట్టి మీరు ఆలోచన చేయండి. బిజినెస్ సామాన్యమైంది అనుకున్నారా? వీళ్ళు విడిచిపెట్టి వచ్చింది. వీళ్ళు పేతురు, యోహాను, ఆంద్రేయ, వీళ్ళు జాలర్లు కదా. వీళ్ళు విడిచిపెట్టి వచ్చినటువంటి ఆ వృత్తి సామాన్యమైనది కాదు. వీరి ఆదాయం, విడిచిపెట్టి వచ్చిన ఆదాయం సామాన్యమైనటువంటి ఆదాయం కాదు, విస్తారమైనటువంటి ఆదాయం. వాటన్నిటినీ ప్రభువు కొరకు సమర్పించి, వాటన్నిటినీ ప్రభువు కొరకు విడిచిపెట్టి, ఆయన పిలవగానే ఆయన పిలుపుకు లోబడి ప్రభుని వారు వెంబడించారు. ఇంకో ఆయన ఉన్నాడా? ట్యాక్స్ కలెక్టర్, పన్నును వసూలు చేసేవాడు. మత్తయ్య గారు ఉన్నారుగా, ఎవరైనా పన్ను వసూలు చేసేవాడు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో నిమగ్నమై ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఈ ప్రభు యొక్క శిష్యులు ఖాళీగా ఉన్న వ్యక్తులు ఎవ్వరు లేరు. నేను అనుకుంటా, వాక్యంలో చూస్తే అనిపిస్తూ ఉంటుంది, ఖాళీగా ఉన్న వాళ్ళని ప్రభు ఎప్పుడు కూడా సేవ కోసం పిలిచినట్లు నాకు ఎక్కడ కూడా అనిపించలే. ఏదో ఒక పని, చిన్నదో పెద్దదో, పని మీద ధ్యాస ఉన్నవాడినే పిలిచాడు. సోమరిపోతుడిని ఎప్పుడు పిలవలా. సోమరిపోతులుగా ఉన్నవారిని సేవ కోసం ఎన్నడే గాని ఆయన పిలవలేదు.
జనాలే సేవకుల మీద ఇలాంటి ముద్ర వేస్తున్నారు తప్ప పని బాటలేక బైబిల్ సంఖలో పెట్టుకుని బయలుదేరారు అంటారు. ఏ పని చేయడం చేతకాక బైబిల్ సంఖలో పెట్టుకుని బయలుదేరారు అని అంటూ ఉంటారు. దేవుడు పని పాట లేని వాళ్ళని ఎప్పుడు కూడా తన మహిమ కలిగిన పరిచర్య కొరకు ఆయన పిలవలేదు. ఇక ముందు కూడా ఆయన పిలవడు, పిలవలేదు, ఇక ముందు కూడా పిలవడు. పని మీద ధ్యాస ఉన్నోడినే పిలుస్తాడు, పని మీద భారం ఉన్నోడినే పిలుస్తాడు. అలాంటి వాడితో పని ఏమన్నా జరిగిద్ది. పని మీద భారం ఉన్నోడితో ఏమన్నా పని జరిగిద్ది. అలాంటి వాడికి పని అప్పగిస్తే వాడు ఏదో ఒకటి చేస్తాడు పని, దేవుని పని. సోమరపోతుడిని ఏ పనిలో పెట్టినా ఉపయోగం లేదు. లక్షల రూపాయలు వచ్చేటువంటి పనిలో పెట్టినా ఆడు సోమరపోతాడు. ఒకసారి రాజుగారు ఎవరో రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. మరి ఆయనకి ఎందుకు వచ్చింది ఈ ఆలోచన? అసలు మన దేశంలో సోమరపోతులు ఉన్నారా? ఉంటే వాళ్ళకు పోటీ పెట్టాల. నెంబర్ 1 సోమరపోతుడు ఎవడో వాడిని ఎన్నుకొని వాడికి మంచి బహుమానం ఇవ్వాలి అనుకున్నాడు రాజుగారు. అసలు సోమరపోతుడికి పోటీ పెట్టడం ఏంటి, వాడికి బహుమానం ఇవ్వటం ఏంటి, ఈ ఆలోచన ఈ రాజుగారికి రావడం ఏమిటో నాకైతే అర్థం కాల. మీకేమన్నా అర్థమైతే చెప్పండి. మొత్తానికండి వాళ్ళకి ఏదో కొంత ఇస్తున్నారు, దాన్ని తిని పెట్టడం వారి పని. సోమరపోతుడు ఏం పని చేస్తాడు? ఏం చేయడుగా, తిని పెట్టడమే. పెద్ద ఆడిటోరియం లాగా ఉంది స్టేడియం, పెద్ద స్టేడియం, జనాలు చుట్టూ కూర్చొని ఉన్నారు. సోమరపోతు వారులారా, మీరందరూ ఈ పోటీలో నెగ్గొచ్చు, పోటీలో పాలు పందులు పొందొచ్చు. మీలో నెంబర్ 1 సోమరపోతుకి రాజుగారు మంచి బహుమానం ఇస్తారంట అని అంటే వచ్చారండి. చాలామంది వచ్చారు. స్టేడియం నిండా జనాలు ఉన్నారు.
కూర్చొని ఉన్నారు. పోటీకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరి కాళ్ళు నివ్వెరబోయారు. ఎంతమంది సోమరిపోతులు ఉన్నారు, ఎంతమంది సోమరిపోతుల రాజ్యంలో అని అనుకుంటున్నారు. ఎంతకు అందరూ వచ్చారా? రాజుగారు అడుగుతున్నారు. అయ్యా అందరూ వచ్చారు కానీ ఒక్కడు రాలేదయ్యా. ఎందుకు రాలే? అదేదో ఏడగే తీసుకొచ్చి ఇవ్వరాదు, నేను అంత దూరం ఏమొచ్చాను అన్నాడు అంటే ఆడు. అంటే ఈడు ఎంత సోమరిపోతుడంటే వచ్చి ఉచితంగా ఆడ పెట్టింది తిని ఆ పోటీలో పాల్గొనడానికి కూడా వీడికి బద్ధకం. వచ్చి పోటీలో పాల్గొనడానికి కూడా బద్ధకం. అదేదో ఏడగే తీసుకురారాదండి, తిని పెడతా అంటున్నాడు. వెంటనే రాజుగారు అన్నాడు, ఫస్ట్ ప్రైజ్ ఆడికేయండిరా, ఫస్ట్ ప్రైజు ఆడికేయండి, చేసేది ఏముంది మరి, వచ్చి పోటీలో పాల్గొనడానికి కూడా వీడికి బద్ధకం. అటువంటి మీరు అన్యజనుల చేత తీర్పు తీర్చబడతారా అని అంటాడు. దేవుని పిల్లలైనటువంటి మనకు దేవుడిచ్చిన లోకం చేత తీర్పు తీర్చబడుతుంటే ఎట్లా ఉంటుంది అంటే, ఈ లోకంలో వాటికి మీకు పంచాయతీలు, వాటికి మీకు పంచాయతీలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నీకు ఈ లోకం తీర్పు తీర్చటం, అయ్యో ఎంత బాధాకరమైన విషయం. కాదు కాదు, మనమే లోకానికి తీర్పు తీర్చువారిగా మారుదుముగాక. ఇది దేవుని సంకల్పం. మన పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశం లోకమంతటికి లోక పునరుజ్జననమందు అని రాస్తుంది.
పుట్నోట్లో దానికి ఏముంది? వెంబడించారు కదా, రండి మనందరం కలిసి తీర్పు తీర్చుదాం అని అంటాడు. ఆధిక్యత ఆయింది, అధికారం ఆయింది. ఆయన అధికారాన్ని బట్టి, ఆయన ఆధిక్యతను బట్టి మాత్రమే లోకానికి తీర్పు తీర్చేది. నిజంగా మన పట్ల దేవుని యొక్క సంకల్పం ఎంత గొప్పదండి. దేవునికి దూరస్థులమైనటువంటి మనలను తన స్వరక్తమిచ్చి మనలను కొన్నాడు, రక్తములో కడిగి శుద్ధీకరించాడు. నూతన జన్మానుభవంలోనికి గాను యాజక సమూహముగాను మనలను ఆయన మార్చుచూ ఉన్నాడు. అంత మాత్రమే కాక లోకానికి తీర్పు తీర్చేటటువంటి ఆధిక్యతను ఇస్తున్నాడు. తన సింహాసనం మీద మనలను కూర్చుండబెట్టి. ఇది ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రభుతో కూడా పాలించడం, ప్రభుతో కూడా ఆయన సింహాసనం మీద కూర్చోవడం. రాజు తర్వాత రాజు యొక్క కుమారుడికే ఉంటుంది ఆధిక్యత. అంతేనంటారా? అవునా కదా? రాజుగారి కొడుకే డాడీ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ డాడీ వాళ్ళు కూర్చుంటాడు. ఇంకెవరిని వెళ్తే ఊరుకుంటారు సైనికులు? రై ఆగరా, ఆగ, ఏడికి పరిగెత్తున్నా అని అన్ని అక్కడే ఆపుతారు. యువరాజును ఆపుతారు ఎవరన్నా? యువరాజుని ఎవరన్నా ముట్టుకోగలరా? అడ్డం రాగలరా? అడ్డం చెప్పగలరా? Praise the Lord. ఎంత గొప్ప ఆధిక్యత ప్రభు మనకిస్తున్నారు. ఆయన రక్తంలో కడగబడిన అనుభవంలోనికి రావాలి. నమ్మకంగా ఆయన్ని వెంబడించే అనుభవాల్లోనికి రావాలి. ఆయన్ని వెంబడించడము అంటే వాక్యాన్ని వెంబడించటం. ఆయన్ని వెంబడించడం అంటే సేవకుణ్ణి వెంబడించడం. ఆయన్ని వెంబడించడము అంటే నీ ఆత్మకు కాపరిగా ఉన్న దైవజనుణ్ణి వెంబడించటం కలిగే ఒక గొప్ప ఫలితం. మొదట్లోనే మనం చదువుకున్నాం, ఏమిటి? నాతో కూడా ఉందురు అన్నాడుగా. నన్ను వెంబడిస్తే మీరు నాతో ఉంటారు, తండ్రి అటివారిని ఘనపరుస్తాడు అని అంటూ మొదటి భాగంలోనే మనం ధ్యానం చేసాం.
మరి తీర్పు తీర్చడం అంటే ఇది గొప్ప ఘనత కాదా? కాదంటారా? గొప్ప ఘనత ఇది. మీరు ఎప్పుడైనా